ఎన్నిక సమయంలో ఇచ్చిన హామీల అమలుపై కూటమి ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సూచించారు. అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే పథకాలు ఇవ్వడం లేదంటూ గగ్గోలు పెట్టడం సరికాదన్నారు. సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అందిస్తామని ఎన్నికల్లో చంద్రబాబు అన్నారని గుర్తు చేశారు. అందుకోసం కనీసం ఒక ఆర్థిక సంవత్సరమైనా వేచి చూడాలన్నారు. మద్యం, ఇసుక విక్రయాలు చేయడం వల్లనే వైసీపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని అన్నారు.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల వల్లనో ఇంకోటో దాని వల్లనో వేసినారు అని ఒక భావన కూడా అందరిలోనూ ఉంది. కానీ ఆయన ఈ హామీలు నెరవేర్చడం లేదు. ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు, ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి బేసిక్గా we can't expect అద్భుతాలన్నీ ఇప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు. We have to give them time. ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా టైం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది, ముందైతే ఇస్తామని ఏం లేదు కదా. సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా. సో ఆ సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాట వరకు నిలబెడతారు, ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుకోవచ్చు. అంతకుముందు మీ దృష్టికి తీసుకొని రావాల్సినది ఇసుక ప్రభుత్వం ఒక విధానం. అంటే మొదటి నుంచి కూడా ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అనేది. దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి, ఒకటి ఇసుక, మందు. ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు, అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు. మనం అడ్మినిస్ట్రేషన్ చేయడం, దానివల్లనే మొత్తం చెడు అంతా మూట కట్టుకున్నామనే ఒక అపవాదం ఉంది. స్టిల్ ఈ గవర్నమెంట్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది. వాళ్ళు ఏదైతే మారుస్తామన్నారో వాటిని మార్చకుండా తిరిగి అదే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇట్స్ వాళ్ళ.